Visakha steel plant ప్రైవేటీకరణపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం లేదని జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ తెలిపారు. ఉక్కు సత్యాగ్రహం సినిమాను ఫిలిం ఛాంబర్లో లక్ష్మీనారాయణ వీక్షించారు. మరోవైపు ఏపీలో ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు. సమాజానికి ఉపయోగపడే భూమికను తమ పార్టీ తప్పకుండా తీసుకుంటుందన్నారు.
ప్రైవేటీకరణ అవ్వదు అవ్వదు అని చెబుతున్నారు, కానీ అటువంటి ఏమీ చర్యలు కనపడడం లేదు. ఇటువైపు జీతాలు సరిగా ఇవ్వట్లేదు, వాళ్లకు రావాల్సిన ఈ డిఏ హైక్ కానీ ఇవన్నీ కూడా రాలేదు, బోనస్ కూడా ఏమీ రాలేదు. తర్వాత ఒక నాలుగు వేల మంది ఈ ప్రైవేట్ కార్మికులు అంటే టెంపరీ వర్క్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసివేసే ప్రక్రియ జరుగుతుంది. తర్వాత ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చే ఎక్కడా కూడా ప్రస్తావన రావట్లేదు. ఇవన్నీ చూస్తే కూడా వీళ్ళు కేవలం మాటలు చెబుతున్నారా అన్న ఒక అభిప్రాయం ప్రజల్లో కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే స్టీల్ మినిస్టర్ వచ్చి ఇక్కడ చెప్పిన తర్వాత కూడా ఇంకా ఆ దిశగా చర్యలు తీసుకుపోతే ప్రజల్లో అనుమానం కలుగుతుంది. కాబట్టి వెంటనే ఈ విషయం గురించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని మనం అందరం కోరుకుంటున్నాం. అంటే ఏవైతే ప్రజా అభిప్రాయాలు ఉన్నాయో అవి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వాలు ఏంటి ఫైనల్గా ప్రజాభి ప్రతినిధులు ఎవరైతే ఉండారో వారు ఒక ప్రభుత్వం ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ ఆరు నెలల్లో వారు అనేక విషయాలను బయటికి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కూడా వాళ్ళు అనేక వైట్ పేపర్స్ ఇవన్నీ కూడా తెచ్చారు. తర్వాత కొత్తగా మేము ఫండ్స్ అవి తీసుకురావడం, అమరావతి తర్వాత పోలవరం వీటిని ఎలా పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉన్నట్టు, తర్వాత ఇన్వెస్ట్మెంట్లు ఎలా తీసుకురావాలన్నది వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ప్రభుత్వాలు పనిచేయాలి, ఆ విధంగా ప్రభుత్వాలు పనిచేసే ఎక్కడెక్కడ మనము అభివృద్ధిలో ఏ విధమైన మార్పులు తీసుకురావచ్చన్న చిన్న చిన్న సలహాలు కూడా మేము ప్రభుత్వానికి ఇస్తున్నాము. వేచి చూద్దాం, ప్రభుత్వం ఆరు నెలలు పూర్తి చేసుకుంది. సో ఇంకా ముందుకు వెళ్ళాలి, రాష్ట్రం బాగుపడాలని అందరం కోరుకుందాం. ఆ తర్వాత ఆరు నెలల తర్వాత ప్రభుత్వ విధానాలు వాటిలో ఇంకా ఏ విధమైన మార్పులు తీసుకురావాలని మనం చేద్దాం. ఫైనల్గా ఏంటంటే ప్రభుత్వం ఎక్కడైనా ఈ విధమైన మార్పులు కావాలి అంటే జై భారత్ నేషనల్ పార్టీ ఆల్రెడీ ఇప్పటికే మేము అందిస్తున్నాం. అనేక పాలసీల్లో మా అభిప్రాయాలు వారికి తెలియజేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఒక సమాజానికి ఉపయోగపడే భూమిక జై భారత్ నేషనల్ పార్టీ ఎప్పుడూ తీసుకుంటుంది.